పల్నాడు జిల్లా యడ్లపాడు గ్రామస్తుల్ని ఏళ్ల తరబడి సర్వీస్ రోడ్డు సమస్య వేధిస్తోంది. చెన్నై కోల్కతా జాతీయ రహదారి ఈ గ్రామం మీదుగా వెళ్తుంది. అయితే సర్వీస్ రోడ్ అసంపూర్తిగా నిర్మించడంతో పది గ్రామాల ప్రజలు, వాహనదారులు తీవ్ర అవస్థలు పడుతున్నారు. ఇరుకైన సర్వీస్ రోడ్డుతో తరచూ ప్రమాదాలు జరుగుతున్నాయి.
చెన్నై కోల్కతా పదహారవ నెంబర్ జాతీయ రహదారి మీద నిత్యం వేల వాహనాలు రై రైమంటూ దూసుకెళ్తుంటాయి. రద్దీ దృష్ట్యా దీన్ని ఆరు వరుసలుగా విస్తరించారు. రోడ్డుకు ఆనుకొని ఉన్న యడ్లపాడు గ్రామం వద్ద ప్రజల రాకపోకల కోసం సర్వీస్ రోడ్డు నిర్మించాలనుకున్నారు. తొలుత ఇరవై ఆరు మీటర్ల వెడల్పుతో సర్వీస్ రోడ్డు నిర్మిస్తామని చెప్పిన అధికారులు ముప్పై తొమ్మిది మీటర్ల వెడల్పు మేరకు స్థలాలు కావాలని నోటీసులు అందజేశారు. అయితే కొందరు కోర్టును ఆశ్రయించడంతో సమస్య మొదలైంది. న్యాయపరమైన వివాదాన్ని సాకుగా చూపి హైవే అధికారులు గ్రామంలో అసంపూర్తిగా సర్వీస్ రోడ్డు నిర్మించారు.
నేషనల్ హైవే పడిన తర్వాత సర్వీస్ రోడ్లను చేయటం మర్చిపోయారు. ఉన్న సర్వీస్ రోడ్లో కూడా కాలువల మీదకి ఆక్రమణ జరిగి ఆటోలు అన్ఎక్స్పెక్టెడ్గా ఆగటం వల్ల వెనకమాల వచ్చేవాళ్ళు గుద్దుకొని చాలామంది చేతులు కాళ్ళు ఇరిగినాయి, కొంతమంది చనిపోవటం కూడా జరిగింది. పసిపిల్లలకి, చిన్న పిల్లలు, స్కూల్కి వెళ్ళే పిల్లలు దారి మార్గం లేకపోతే తలకే కారు కింద పడతాను, వాళ్ళు చిన్న చిన్న దెబ్బలు తగిలింది, లేకపోతే ప్రాణాలే కోల్పోయేవాళ్ళు.
గత రెండు వేల పన్నెండవ సంవత్సరంలో ఈ రోడ్డు నిర్మించేటప్పుడే యడ్లపాడు గ్రామానికి బైపాస్ నిర్మాణం చేసుకోవడానికి పర్మిషన్ తీసుకొని వచ్చారు. తీసుకొని వచ్చిన తర్వాత ఈ యడ్లపాడు ఎన్హెచ్పై వాళ్ళు ప్లస్ వాళ్ళు మిలాఖత్ అయి ఒక అండర్స్టాండింగ్కి వచ్చి వాళ్ళు బైపాస్ని విరమించుకుంటాం, వీళ్ళేమో ఇరవై ఆరు మీటర్లు మేము మీకు సెంటర్లో వేస్తామని ఒక అంగీకారం అండర్స్టాండింగ్ చేసుకొని ఈ యడ్లపాడు గ్రామంలో ఉన్న సర్వీస్ రోడ్ని గత పదిహేను సంవత్సరాల నుంచి ఇలానే మురుగును పెట్టి.
యడ్లపాడు మండల కేంద్రం కావడంతో పది గ్రామాల ప్రజలు వస్తుంటారు. వాహనాల రద్దీతో పదే పదే ప్రమాదాలు జరుగుతున్నాయి. పలువురు ప్రాణాలు కోల్పోయారు. గతంలో గ్రామస్తుల ఆందోళనతో సర్వీస్ రోడ్డు పూర్తి స్థాయిలో నిర్మిస్తామన్న అధికారులు హామీని గాలికొదిలేశారు. సమస్యను ప్రజాప్రతినిధులు అధికారుల దృష్టికి తీసుకెళ్లినా నేటికీ పరిష్కారం కాలేదు. పదేళ్లుగా పోరాటం చేస్తున్నా పట్టించుకోవడం లేదని స్థానికులు మండిపడుతున్నారు.
ఆ డ్రైనేజీలంతా బూడిపోయి ఉన్నాయి. అవి వాటర్ అంతా వర్షం కురిసినప్పుడు రోడ్డు మీదకి వచ్చేస్తున్నాయి. ఈ బస్సులది కూడా ఇబ్బంది అయిపోతుంది. తెచ్చి రోడ్లో ఆపుతున్నాడు, మళ్ళీ బండి తొలగాదు కాదు. దానివల్ల ఒక ఫాస్ట్గా వస్తున్నాడు, ఫాస్ట్గా వచ్చినవాడు కంట్రోల్ కాక కొట్టేస్తున్నాడు.
డ్రైనేజీ నిర్మాణం అసంపూర్తిగా అయిందండి. ఎన్నోసార్లు అధికారులతో కలిసాం, పిటిషన్లు ఇవ్వటం జరిగింది, ప్రజలు ఆందోళన చేశారు. చేసినప్పటికి కూడా అరకొర పనులు కూడా చేయలేదండి. చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. ఉత్తరపు దిక్కున్నటువంటి డ్రైనేజ్ మొత్తం గృహాలకు వెళ్తుంది, ఇళ్లలోకి వెళ్తా ఉంది. దాదాపు రెండు వందల నివాస గృహాలలో వర్షాలు వస్తే మురుగునీళ్లు, వర్షపు నీళ్లు నిండిపోతూ ఉన్నాయి. చాలామంది నష్టపోయినటువంటి పరిస్థితి. వాళ్ళ ఇంట్లో బియ్యం, పప్పులు, మా దుప్పట్లు, బట్టలు కూడా తడిచిపోయినటువంటి పరిస్థితి. ఎవరు ఆలకిచ్చేటటువంటి లేదు.
ఈ పదిహేను ఏళ్ల బట్టి బాగా మాకు ఈ డ్రైనేజీతో ఇబ్బందిగా కలుగుతుంది. ఒక వెహికల్ వస్తే రెండో వెహికల్ రావడానికి లేదు. అందువలన యాక్సిడెంట్లు ఎక్కువ అవుతున్నాయి. కానీ దీన్ని అంతకుముందు కూడా ఒక నేషనల్ హైవే వాళ్ళ మీద ఫైట్ చేసాం, అందరు ట్రాఫిక్ ఆపేసాం, అయినా చర్య తీసుకోలేదు. ఈసారి మళ్ళీ కూడా అదే చేస్తాం.
సర్వీస్ రోడ్డు సక్రమంగా నిర్మించకపోవడంతో దాదాపు పన్నెండేళ్లుగా వీళ్ళు ఇక్కడ నరకం అనేది చూస్తున్నారు. చినుకు పడితే చాలు సర్వీస్ రోడ్డు కనుక ఉన్న పల్ల ప్రాంతాలన్నీ కూడా పూర్తిగా చెరువులను తలపిస్తున్నాయి. అటు రోడ్డు ప్రమాదాలు కూడా సంభవిస్తున్నాయి. రహదారి అధికారులు కావచ్చు, లేకపోతే స్థానిక ప్రజాప్రతినిధులు కావచ్చు, ఈ యొక్క సమస్యపై దృష్టి సారించి సర్వీస్ రోడ్డు విస్తరింపజేయాలని, సమస్యకు శాశ్వత పరిష్కారం చూపాలని కూడా స్థానికులు కోరుతున్నారు. కెమెరామెన్ కేశవ్తో వీరాంజనేయులు, ETV news, పల్నాడు జిల్లా.